పిచ్చుక పిచ్చుకలాగే ఉండాలి, సింహం సింహంలాగే ఉండాలి, పులి పులిలాగే ఉండాలి, పిల్లి పిల్లిలాగే ఉండాలి, మనం మనలాగే ఉండాలి. మనం పొద్దస్తమానం ఒకరిని అనుకరిస్తూ, ఒకరిలా జుట్టు దువ్వుకుంటూ, ఒకరి వీడియోస్ చూస్తూ, లేదా ఒకరి సినిమాలు చూస్తూ ఒకరిలా ఉండటం అంటే నీకున్న ప్రత్యేకతను నువ్వు కోల్పోవటమే. నువ్వు నువ్వులా ఉండాలి కాబట్టే నీ తల్లిదండ్రుల గర్భంలా నువ్వు పుట్టినవు. నీ తల్లిదండ్రులకు పులియే పుట్టాలనుంటే పులి పుట్టేది. అర్థమైంది కదా నేను చెప్పేదేంటో? నువ్వు నీలాగుంటేనే నీకంటూ గుర్తింపు. నువ్వు నీలా ఉండి సాధిస్తేనే నీకంటూ ప్రత్యేకత. నువ్వు నీలా ఉండి అనుకున్న గోల్ చేరుకుంటేనే నీ తల్లిదండ్రులకు ఒక గొప్ప పనులు చేసిన వాళ్ళను స్ఫూర్తిగా తీసుకో. గొప్ప గొప్ప పనులు చేసే వాళ్ళ అడుగు జాడలల్లో నడు. అంతేగాని సినిమా నటులు, సీరియల్ నటులు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు పొద్దస్తమానం వాళ్ళను అనుకరిస్తూ వాళ్ళలా ఉండాలని, వాళ్ళలా జుట్టు దువ్వుకోవాలని నువ్వు ప్రయత్నించినప్పుడు నువ్వంటూ చనిపోయినట్లే లెక్క. మా స్కూల్లో టీచర్ ఒక కథ చెప్పింది. ఆ కథలో సారాంశం ఏంటంటే, ఒక వ్యక్తి పీటీ ఉషలా ఉరకాలి అనుకున్నాడు. వాడు ప్రయత్నించి ప్రయత్నించి పీటీ ఉష వంద మీటర్ల దూరాన్ని ఉదాహరణకు పది సెకండ్లలో పూర్తి చేస్తే వీడు పది సెకండ్లలోనే పూర్తి చేశాడు. అంతటితో వీడి టాలెంట్ అనేది అక్కడే ఆగిపోయింది. అదే ఈ స్టూడెంట్ నేను ప్రపంచంలో అందరికంటే స్పీడ్గా పరిగెత్తాలి అనుకుని ఉంటే ప్రపంచ ప్రఖ్యాత రన్నర్ ఎవరైతే ఉన్నారో వారు ఉరికిన వేగం వంద మీటర్లకు తొమ్మిది సెకండ్లు అనుకుంటే వీడు ఎనిమిది సెకండ్లలోనే ఆ గమ్యం చేరేవాడు. అర్థమైంది కదా? ఏ రోజు కూడా మనం ఒకరిలా ఉండాలని అనుకోవటం మనం ఏదైనా విజయం సాధించినప్పుడు నీ తల్లిదండ్రులకు కొడుగ్గా గుర్తింపు రావాలే తప్ప వీడు ఫలానా వాడిలా ఉండేవాడు, ఫలానా వాడిలా చేసేవాడు, ఫలానా వాడిలా ఆడి పాడేవాడు, ఫలానా వాడి పూర్తి వల్ల లేకుంటే ఫలానా వాడి పిల్లి పులిలా ఉండాలనుకొని పులిలా గాండ్రిస్తే అది దాని సహజత్వాన్ని కోల్పోద్ది.
నువ్వు ఏదైనా.
ఎవరో చూసే వ్యక్తులకు కొందరకు ఒక క్షణం అరే ఇది భలే గాండ్రిస్తుందే అని అనుకోవచ్చేమో. ఆ మెచ్చుకోలు వీళ్ళు అనుకోవడం చూసి ఆ పిల్లి మురిసిపోతే దాని సహజత్వాన్ని కోల్పోయినట్లే. పులి గాండ్రింపే గాండ్రింపు, పిల్లి కూత పిల్లి కూతే అవుతుంది, సింహం సింహమే, ఏనుగు ఏనుగే. ఇవి ఎలా వాటి సహజత్వాన్ని కోల్పోకుండా జీవిస్తూ ఉన్నాయో మనం కూడా మన సహజత్వాన్ని కోల్పోకుండా మన గుర్తింపును, మన పేరును, మన తల్లిదండ్రుల్ని, మన కుటుంబాన్ని, మన ఊరిని, మన దేశాన్ని దేన్ని మర్చిపోకుండా బ్రతకటమే గొప్ప విషయం. నువ్వు నీలా ఏదైనా సాధించినప్పుడే నీకంటూ గుర్తింపు వస్తుంది. అలాగని చెప్పి పొద్దస్తమానం గుర్తింపు కోసం ప్రాకులాడాల్సిన అవసరం లేదు. జీవితంలో అనుకున్న లక్ష్యాలని సాధించినప్పుడు, మనకంటూ ఒక బాధ్యత ఉండి ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించినప్పుడు గుర్తింపు దానంతటా అదే వస్తుంది. లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యం అత్యుత్తమమైనదై ఉండాలి. ఎప్పుడు ఒకరితో పోటీ పడటం, ఒకరినే టార్గెట్ చేసుకోవటం దయచేసి మర్చిపోండి.